8:31 పరిశుద్ధ గ్రంథ లేఖనము నుంచి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనము చదివి సాయము చేస్తుందిగా ప్రభు పేట మీకు మనవి చేస్తాము. త్వర త్వరగా 8:31 రోమీయులకు రాసిన పత్రిక.
ఇట్లనగా ఏముంది?
ఇట్లనగా ఏమందము?
ఏమందము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధుడెవడు?
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
మన
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? అసలు దేవుడు మన పక్షమునున్నాడా ప్రియ బిడ్డ, ప్రియ జనాంగమా, ప్రియ దేవుని బిడ్డ? ఈరోజు పరిశుద్ధాత్ముడు మీతో తేటగా, సూటిగా, స్పష్టముగా మాట్లాడుతా ఉన్నాడు. దేవుడు మన పక్షమునుండగా అసలు మనకు విరోధి ఎవడు? ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన నా దేవుడు ఈ భూమి పైన వచ్చి 3.5 సంవత్సరాలు ఈ భూమండలాన్ని తలకిందుగా నా చేసిన నా దేవుడు, ఆకాశ వాకిట్లను విప్పిన దేవుడు, ఒక్క మాటతోనే ఈ భూమండలాన్ని తయారు చేసి ఈ భూమి పైన సమస్తాన్ని తయారు చేసిన నా దేవుడు, ఈ భూమికి పునాదులు వేసిన నా దేవుడు, ఆ దేవుడు నీకు తోడై ఉండగా నీకు విరోధి ఎవడు? హల్లెలూయా. కొట్టాలి చప్పట్లు. దేవుడు నీ కుటుంబానికి నీకు తోడై ఉండగా అసలు నీకు విరోధి ఎవడు? అసలు దేవుడు నీ గుడారంలో ఉన్నాడా బిడ్డ? అసలు దేవుడు నీ హృదయంలో ఉన్నాడా బిడ్డ? అసలు దేవుడు నీ వ్యవసాయంలో తోడున్నాడా? దేవుడు నీ ఉద్యోగంలో తోడై ఉన్నాడా? దేవుడు నీ వ్యాపారంలో తోడై ఉన్నాడా? దేవుడు నీ కలిగి ఉన్న వాటిలన్నిటిలో అసలు తోడై ఉన్నాడా? ప్రశ్న వేసుకో, పరీక్షించుకో. దేవుడు లేఖనము తేటగా మాట్లాడుతా ఉన్నది. నేను ప్రియ బిడ్డ, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నేను నీకు తోడై ఉండగా ఈ భూమి పైన అసలు నీకు విరోధి ఎవడు? హల్లెలూయా, హల్లెలూయా. ఎవడు నీకు విరోధి? పరలోకంలో నేను ఆసీనుడను, సింహాసనుడు, కోటాను కోట దేవదూతలతో నిత్యం కొనబడుచున్న వాడిని, సైన్యములకు అధిపతిని. ఈ లోకానికి వచ్చి నేను సమస్తాన్ని తయారు చేసిన, పరమందు ఈ లోకమందు పాతాళమందు కూడా సమస్తంలో నేనుండగా అసలు నీకు విరోధి ఎవడు? హల్లెలూయా. విశ్వాసం కోల్పోయినావా బిడ్డ? స్థితిగతులు పరిస్థితులను మర్చిపోయినావా? దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోయినావా? ఒంటరి స్థితిలో నీకు తోడై ఉన్నాడు, నీ చేతి పనులను దీవించాడు, నీ కుటుంబాన్ని కట్టాడు, నీ యొక్క పరిస్థితులను స్థితిగతులను నీకు కలిగి ఉన్న సమస్తాన్ని నా దేవుడు మార్చాడు. ఆ యొక్క పరిస్థితులను మర్చిపోయినావా? దేవుడు ఈ దీన సేవకు నుంచి మరొకసారి నీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నువ్వు దేనిని గురించి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు దేని గురించి చింతాల్సిన అవసరం లేదు.
నువ్వు దేని గురించి కూడా భయపడి దిగ్భ్రాంతులకి కృంగవలసిన అవసరం ఏది లేదు. ఎందుకంటే నా దేవుడు చెబుతా ఉన్నాడు, నీకు మరొకసారి గుర్తు చేస్తున్నాడు, ప్రియ బిడ్డ, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నీకు నేను తోడై ఉండగా ఈ భూమి పైన ఎవడు కూడా నీకు విరోధి కాడు. హల్లెలూయా. నేను నీకు తోడై ఉండగా ఈ భూమి పైన ఏ నర మానవుడు నీకు విరోధిగా ఉండడు అని చెప్పేసి దేవుని లేఖనం మీద మాట్లాడుతా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ధైర్యము తెచ్చుకో ఈ లేఖనమును బట్టి. ఈ లేఖనమును బట్టి నువ్వు పరిస్థితులను భయభ్రాంతులకు గురి కామాకు. ఆర్థిక పరిస్థితులను బట్టి, వ్యవసాయంలో వచ్చిన కీడును బట్టి, నీకు కలిగిన పాడి పరిశ్రమలను బట్టి, నీ బిడ్డలను బట్టి, నీ కుమారులను బట్టి, నీకు కలిగి ఉన్న దేనిని గురించి కూడా నువ్వు భయభ్రాంతులకు గురి కామాకు. నువ్వు దేన్ని కూడా లొంగమాకు. ఏ నర మానవుడు